హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర రైతులకు అదేవిధంగా కేంద్ర రైతులకు కూడా కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో కూడా పీఎం కిసాన్ 18వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. నేరుగా ఈ తేదీ నుండి పీఎం కిసాన్ 18వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల యొక్క ఖాతాలలో జమ అవుతాయనైతే తెలిపింది. కాకపోతే వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేసిన వెంటనే మీ యొక్క ఖాతాలలో 4000 రూపాయల చొప్పున ఈ డబ్బులు అనేది కూడా ఎటువంటి లంచం లేకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు జమ అవుతాయనైతే తెలపడం జరిగింది. ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం రైతులకు మన ప్రధాని మోడీ గారు అయితే రైతుల ఖాతాలలో కూడా 18వ విడతకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. కాకపోతే ఈకేవైసీ అయితే కంపల్సరీ చేయించుకోవాలని, అదేవిధంగా మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకుని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకోమని అయితే తెలపడం జరిగింది. వెంటనే కూడా ఇంకా ఎవరైనా ఇలా చేసుకుని రైతులు ఉన్నట్లయితే వెంటనే కూడా ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. ఈ డబ్బులు అనేది కూడా అక్టోబర్ మొదటి వారంలో కూడా రైతుల యొక్క ఖాతాలలో 2000 రూపాయల చొప్పున జమ కాబోతున్నాయి. అదేవిధంగా 17వ విడతకు సంబంధించి అర్హత ఉండి డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఇలా పెండింగ్ ఏమైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకున్నారంటే మీ దగ్గరలో ఉన్న మీ సేవ దగ్గరికి వెళ్ళి ఈ డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాలలో 18వ విడతకు సంబంధించి డబ్బులు విడుదల చేసిన వెంటనే కూడా మీకు కూడా ఈ డబ్బులు జమ అవుతాయనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీతో పాటు మీరు వేసిన పంటలన్నీ ఈ క్రాప్ చేసుకుని మీకు ఆధార్ కార్డు, ఓకే, ఫోన్ నెంబర్, అదేవిధంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.